హలో.
హలో, నమస్కారం సార్.
నమస్కారం.
సార్, శ్రీ సాయి కిరణ్ గారా మాట్లాడుతూ ఉండేది?
అవును, ఒక్క నిమిషం మేడం, లైన్లో ఉండండి. కొంచెం నేను యూపీఐ పిన్ చేస్తాను, ఒక్క నిమిషం.
Okay okay.
Bye, ఇక్కడ ఇచ్చింది. చెప్పండి. ఎడిషన్.
సార్.
హలో,
సార్, వినిపిస్తుందా సార్?
చెప్పండి. ఎడిషన్.
నమస్కారం సార్, మేము పైన నుంచి కాల్ చేస్తున్నాము సార్.
చెప్పండి, ఏం రిమైండ్
మీ పేమెంట్ పెండింగ్లో ఉంది కదా సార్, ఎందుకు సార్ పేమెంట్ చేయట్లేదు? మీకు ఆల్రెడీ
దేంది?
సార్ కంపెనీ తరపు నుంచి మీకు సెటిల్మెంట్ కూడా ఇచ్చారు కదా సార్.
ఏంటి పేమెంట్? దేని గురించి అంటున్నారు మీరు? ఏం payment?
Five five payment sir.
Five paper ఎంత ఉంది మేడం? ఎంత ఉంది?
One lakh seventy five thousand six hundred ఉంది సార్ మీది అవుట్స్టాండింగ్.
అవునా?
అవును సార్. మీరు పేమెంట్ చేస్తామంటే చెప్పండి సార్.
మేడం దీని ఒక ఒక త్రీ మంత్స్ పడుతుంది మేడం.
ఎందుకు సార్ త్రీ మంత్స్? ఆల్రెడీ తీసుకున్నారు, త్రీ హండ్రెడ్ డేస్ అయిపోయింది కదా సార్.
అది కొంచెం జా జాబ్ లాస్ ఉంది.
Okay, at least part payment అయినా ఈఎంఐ అయినా చేసుకోవచ్చు కదా sir.
Not possible madam,
ఎందుకు sir? Already three hundred days నుంచి మీరు పేమెంట్ చేయలేదు కదా సార్.
జాబ్ లేదు, దాని గురించి పేమెంట్ చేయలేకపోతున్నాను.
లేదంటే ఇక మీకు ఎగ్జిక్యూటివ్ ఇంటి దగ్గర ఒకసారి విజిట్ చేస్తారు సార్. ఓకేనా?
ఓకే, పర్లేదు, పర్లేదు, నో ఇష్యూ.
ఓకే సార్, మీ లొకేషన్ పెడతారా వాట్సాప్కి?
నేను ఇప్పుడు బెంగళూరులో ఉన్నా మేడం.
అవును సార్, ఎక్కడ ఉన్నా పర్వాలేదు సార్, మీ లొకేషన్ పెట్టండి, వచ్చి విజిట్ చేస్తారు. బెంగళూరులో మీకు జాబ్ లేకుండా ఉన్నానంటే ఓకే సార్, వాళ్ళ వాళ్ళ దగ్గర డీటెయిల్స్ అప్డేట్ చేసేయండి, వాళ్ళు ఇక్కడ అప్డేట్ చేస్తారు.
నా దాంట్లో నా దాంట్లో నెట్ బ్యాలెన్స్ లేదు మేడం, ఇంటర్నెట్ బ్యాలెన్స్ లేదు, ఓన్లీ కాల్సే వస్తుంది, అది కూడా ఇన్కమింగ్. ఎందుకంటే జియో సిమ్ కదా, ఇన్కమింగే వస్తుంది, అవుట్ గోయింగ్ పోదు.
ఇప్పుడు యూపీ యూపీఐ అప్డేట్ చేస్తున్నానని చెప్పారు కదా సార్.
ఇది వైఫై తీసుకున్నా మేడం, వచ్చేసిన ఆల్రెడీ పక్కకు వచ్చేసిన, సిగరెట్ తీసుకున్నాను, ఆ సిగరెట్ తాగుకుంటా పక్కకు ఉన్నాను.
సిగరెట్కి మాత్రం మీకు డబ్బులు ఉన్నాయి సార్.
ఎంత madam cigarette? Eighteen rupees. Eighteen rupees ఉండదా మేడం మనిషి దగ్గర?
ఎయిటీన్ రూపీస్ కూడా ఉన్నాయా?
మరి
ఎయిటీన్ రూపీస్ పెట్టుకుంటున్నారు, అది ఎలా సార్ వస్తుంది మీకు?
ఏదున్నా లేకున్నా సిగరెట్ అయితే తాగాల్సిందే కదా మేడం.
కాదు సార్, ఎయిటీన్ రూపీస్ మేము మీ వల్ల డబ్బులు అరేంజ్ చేయడం కుదురుతుంది. ఈ లోన్ అమౌంట్ మీకు కుదరదా సార్ క్లియర్ చేయడానికి?
మేడం మీకు మీకు ఒకటి తెలుస్తలేదు, మీ లోన్ అమౌంట్తోనే నేను సిగరెట్ తాగుతున్నా, ఓకేనా? అదే సేవింగ్ చేసుకొని సిగరెట్ తాగుతున్నా.
మా లోన్ నుంచి అవును సార్, మన మన లోన్ నుంచి మీరు సిగరెట్ తాగుతున్నారు సార్.
అవును,
ఎన్ని రోజుల నుంచి? One one and half year నుంచి ఎలా సార్ గడుపుతున్నారు మీరు?
ఇంకా ఇంకా సిక్స్ సిక్స్ మంత్స్ కదా, త్రీ మంత్స్ అయితే.
మీకు ఆల్రెడీ లీగల్ నోటీస్ కూడా ఇష్యూ అయింది తెలుసు కదా, లోక్ అదాలత్ నుంచి. మీకు కోర్ట్ అపియరెన్స్ ఉంది ఈ సిక్స్త్కి.
లోక్ అదాలత్ పోవాల్సిందేనా, తప్పదా? అయ్యో, ఓకే మేడం, నేను కూడా ఒక లాయర్ హైర్ చేస్తాను.
సిటీకి కోర్టు అరేంజ్ చేయండి సార్.
నేను ఒక లాయర్ ఒక లాయర్ అరేంజ్ చేసి నేను కూడా పోతా.
లాయర్కి మాత్రం డబ్బులు ఇవ్వడం, లాయర్కి మాత్రం డబ్బులు ఇవ్వడం కుదురుతుంది కదా sir.
ఏ లే ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఏ లే free of cost madam, free of cost. మా బొమ్మరిదే లాయరు.
ఏ కష్టం, సిగ్గు లేదా సార్ ఇలా చెప్పడానికి?
అయ్యో సిగ్గెందుకు మేడం చెప్పండి, నిజం చెప్తే సిగ్గు. నిజం చెప్తున్నా మేడం, నిజం మేడం.
నిజమా నిజమా సార్ ఇది?
మా యాక్చువల్లీ మా బొమ్మరిదే మా బొమ్మరిదే లాయర్ మేడం.
బాగా తెలుస్తుంది సార్ ఎంత నిజం మాట్లాడుతున్నారని. సిగ్గు ఉండాలి సార్.
మేడం సిగ్గు దేని గురించి మేడం చెప్పండి మీరు?
లేదు లేదంటే మీకు ఇంకొకటి కూడా అవుతుంది సార్. మీకు ఈవెన్ రెఫరెన్స్ ఏమేమి ఉందో వాటికి అన్నీ కాల్ వెళ్తుంది.
అవునా?
పర్వాలేదు కదా, మీరు అన్నిటికీ ఇచ్చిన వాళ్ళే అనుకుంటాను సార్.
రేపు మేడం మీరు మా రెఫరెన్స్ నెంబర్ కాల్ చేస్తా, నేను మీ రెఫరెన్స్ నెంబర్ కాల్ చేస్తా.
కాల్ చేయండి, ఏ రెఫరెన్స్ అయినా కాల్ చేయండి, ఎక్కడైనా రెఫరెన్స్ కాల్ చేయండి చేయండి.
నేను చేస్తాను, నాకు తెలుసు కదా ఎట్లా చేయాలి.
సిగ్గు లేదు కదా, కడుపుకు అన్నం తింటున్నావో వేరేమైనా తింటున్నావో నీకు తెలియదు.
సిగరెట్ తాగుతున్నా మేడం, కడుపుకి
సిగరెట్ తాగి తాగి చచ్చిపో.
సిగరెట్ తాగుతున్నా మేడం.
అదే నువ్వు చచ్చిపో, ఇంకోదానికి నువ్వు ఉండి ఏం వేస్ట్ లేదు.
అయ్యో కావాలంటే వీడియో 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 కాల్ మీరు వీడియో కాల్ చేయండి, నేను చూపిస్తాను. స్మోకింగ్ చేస్తున్నాను.
వీడియో కాల్ వేరే నీ ముఖానికి.
అయ్యో నా ముఖం ఏంది మేడం సూపర్.
అంతే, లోన్ కట్టడానికి అవసరం లేదు కానీ ఫ్రాడ్.
అయ్యో ఎంతమంది అమ్మాయిలు వెనక పడతారు మీకు ఏమైనా తెలుసా మేడం?
అయ్యో ఫ్రాడ్ పెట్టు. అమ్మాయిలు నీ వెనకాల పడతారు. బ్యాగ్ తీసి వెళ్ళు, వాళ్ళ బ్యాగులు తీసుకుని కొట్టేస్తే వాళ్ళ ఫోన్ కొట్టేస్తే వెనకాల పడతారు కానీ
నేనంటే నే నేనంటే ఫిదా మేడం, నే నేనంటే ఫిదా అవుతారు తెలుసా మేడం? మీకు తెలుసా నా గురించి అసలు? చూడండి ఆడ ఉంటుంది ఫోటో ఉంటుంది చూడండి, ఎంత ఎంత క్యూట్గా ఉంటాను, స్మార్ట్గా ఉంటాను.
అట్లే వామిట్ వస్తుంది, వస్తాను నిన్ను. ముఖం చూడు కోతి ఎలా ఉన్నావు.
అంతే స్మార్ట్ ఉన్నానా మేడం? నచ్చానా?
పెట్టేసేయ్.